శాసనసభ ఎన్నికలకు ముందు పిసిసి అధ్యక్షుడిగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరూ కూడా ఇల్లు కట్టిస్తామని ఏదైతే మాట ఇచ్చిండో మాట నిలబెట్టుకునే కార్యక్రమంలో భాగంగా ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు కట్టుకోవడానికి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇది గత సంవత్సరానికి సంబంధించింది. ఇప్పుడైతే ఇస్తున్నామో ఇవన్నీ కూడా గత సంవత్సరానికి సంబంధించినవి. ఇక్కడ ఉన్నటువంటి నాయకులను అందరినీ కూడా కోరుతున్నాను, మీరు కొత్త లిస్ట్ తయారు చేయండి. 15 రోజుల్లో మళ్ళీ ఒక 3500 ప్రొసీడింగ్స్ తీసుకొచ్చి అన్ని గ్రామాలకు ఇవ్వడం జరుగుతుంది. చాలా మంది ఏమంటారంటే ఇంకా ఇల్లు కావాలి, చాలా మంది ఊర్లలో అడుగుతున్నారు అని చెప్పి చాలా మంది గ్రామంలో ఉండే నాయకులు, మండలాల్లో ఉండే నాయకులు అడుగుతున్నారు. కాబట్టి వెంటనే మీరు ఇంకొక లిస్టు, ఒక్కొక్క బూత్కు 12, ఇది 2 బూతులు ఉంటే 24, ఆ విధంగా 3 ఉంటే 36, ఇట్లా ఎన్ని ఉంటే ఒక్కొక్క బూత్కు 12 చొప్పున ఎన్ని బూతులు ఉంటే అన్ని రాసి వెంటనే మీరు ఇచ్చేసేయాలి. ఎక్కువ లేట్ చేయదు. మీరు ఇచ్చిన 15 రోజులనే మీకు అవి కూడా ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకం ఇస్తామని చెప్పి ఇందిరమ్మ కమిటీ సభ్యురాలను పెట్టి, దాంట్లో ఇద్దరు మహిళలను పెట్టి, ఎస్సీలను పెట్టి, బీసీలను పెట్టి, అందరూ కూడా పెట్టి ఈ కార్యక్రమాన్ని ఏదైతే మాట ఇచ్చిన దాని ప్రకారం ఏదైతే చేస్తున్నామో దానికి ఈ యొక్క స్పెషల్ ఆఫీసర్ కూడా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. అపాయింట్ అయిందా స్పెషల్ ఆఫీసర్ మనకు? అక్కడ వచ్చినాము కదా ఈ ప్రోగ్రామ్ చేయడానికి మన ఎన్ఆర్జీఎస్ పిడి శ్రీనివాస్ గారు అపాయింట్ చేసి బహుశా పరిగి ఉన్నట్లున్నది. పర్లేదు పర్లేదు. అధికారులు కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇంకా జిల్లా లెవెల్లో ఉండే అధికారులను కూడా పెట్టి చాలా త్వరితగతిన, ఎందుకంటే వానలు పడేటట్టున్నాయి కాబట్టి మీరు వెంటనే దీని యొక్క పనులు అన్ని విలేజ్ నుంచి లీడర్స్ ఉన్నారు కాబట్టి ఈ యొక్క వర్క్స్ అన్ని కూడా స్టార్ట్ చేసే విధంగా దీనిపైన నిర్ణయం చేసిన విషయం కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమం లోపల మన పార్టీ అధ్యక్షుడు సురేందర్ ముదిరాజ్ గారు, మన సతీష్ రెడ్డి గారు, రఘునాథ్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారు, పెంటయ్య గారు, షకీల్ భాయ్ గారు, ఇంకా చాలా మంది మన శ్రీనివాస్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, మన శ్రీనివాస్ కడ్మూరు శ్రీనివాస్ గారు, అందరూ కూడా ఈ కార్యక్రమం లోపల మన భాస్కర్ బాలమనమ్మ గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తూ వెనుక ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా మహిళా సోదరులు అందరూ కూడా ఇదొక శుభ సూచకం లాగా, ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇండ్లు కట్టియడం అంటే ఇందిరాగాంధీ గారు ఎట్లయితే రోటీ కపడా ఔర్ మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఇది పేదవాళ్ళ యొక్క కనీస అవసరాలని గుర్తించిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆ రోజులలో మనం వ్యవసాయం చేద్దామంటే కూడా మనకు భూములు లేని వ్యవస్థ ఉండే. ఎవరో గొప్ప వాళ్ళకు వందల ఎకరాలు, 50 ఎకరాలు, 40 ఎకరాలు ఉంటుండే. ఆ రోజు పరిస్థితి ఏంటంటే చాలా మంది వాళ్ళ దగ్గర జీతం చేసి బతికి ఒక పెళ్లి చేయాలంటే అక్కడ ఉన్నటువంటి భూస్వాముల దగ్గర వాళ్ళ యుక్త వయసు ఉన్నటువంటి కొడుకుంటే జీతం పెట్టి ఆయనకు పెళ్లి చేసే విధంగా మాట్లాడుకొని ఆ రోజు పని చేపించే పరిస్థితి ఉంటుండే. ఈ రోజు పరిస్థితి ఏంటంటే ప్రభుత్వమే 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళకి ఇల్లు కట్టియడం, పెళ్లి చేయాలంటే కూడా వాళ్ళకు 1,16,000 రూపాయలు ఉద్యోగాలు ఇవ్వడం, తినడానికి కూడా సోనా మసూరి బియ్యం అసలు ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడ కూడా గతంలో లేకుండే. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కోటీశ్వరులు లక్షాధికారులు అయితే బియ్యం తింటున్నారో సోనా మసూరి బియ్యాన్ని పేద ప్రజలందరికీ కూడా ఈరోజు సోనా మసూరి బియ్యాన్ని ఒక్కొక్క వ్యక్తికి 6 కిలోల చొప్పున, ఇంట్లో నలుగురు ఉంటే 24 కిలోలు, ఎంతమంది ఉంటే అన్ని 6 కిలోలు జోడించి ఇచ్చే విధంగా పథకం తీసుకొచ్చి ఇంకొక అడుగు ముందుకేసి వానకాలంలో ఇంటి ముంగల బురద ఉంటుంది, జారి పడితే కష్టమవుతుంది అని చెప్పి 3 నెలల సరుకును ఒకేసారి ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకొని ప్రతి గ్రామంలో కూడా 3 నెలలకు సంబంధించినటువంటి బియ్యాన్ని మనం ఒకటేసారి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించి, అదేవిధంగా ఉపాధి హామీ కూలీలు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే భూములు లేకుండా ఉపాధి హామీ కూలీలు ఉంటారో వాళ్ళకు రైతు భరోసా పడదు కాబట్టి వాళ్ళకు కూడా ఏడాదికి 12,000 రూపాయలు ఇచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల మొట్టమొదటిసారిగా తీసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా భూమి లేని నిరుపేదలకు 12,000 ఏడాదికి ఇచ్చే పథకం ఎక్కడ కూడా లేదు. మన రాష్ట్రంలోనే ఆ పథకాన్ని రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరైతే ఇండ్లు కట్టుకోవడానికి 1 లక్ష రూపాయలు మాకు అడ్వాన్స్గా ఇస్తే బాగుండే, మా దగ్గర కష్టం ఉంది అని కొంతమంది మహిళా సోదరిమణులు ఆలోచన చేస్తుంటారు. వాళ్ళ గురించి కూడా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి మన గ్రామంలో మహిళా సంఘాలు ఉన్నాయి, ఆ సంఘాల ద్వారా 1 లక్ష రూపాయలు వాళ్ళకు లోన్ కింద ఇప్పించేటట్టుగా మహిళా సంఘాల ద్వారా మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణం కింద ఇచ్చి ఆ సంఘాల ద్వారా వడ్డీతో కూడిన రుణాన్ని ఆ గ్రామంలో ఉన్న మహిళా సోదరులకు ఇచ్చే ఇండ్లకే, ఇండ్లన్నీ కూడా మహిళల పేరు మీద ఇస్తున్నామమ్మా. ఆ మహిళా సోదరులకు ఇచ్చే ఇండ్లకి 1,00,000 రూపాయలు మీకు ఇప్పించే బాధ్యత మన దగ్గర ఉన్న ఎండిఓ పాండు గారికి తీసుకుంటాడు. ఆయన బాధ్యత అది. మీకు సంఘాల నుంచి 1,00,000 రూపాయలు ఇప్పించి ఎవరైతే మీరు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు లేవని చెప్పి అనుకుంటారో, లేదంటే ఇంటి మీద తర్వాత ఒక చెత్త ఇంకోటి వేసుకోవాలనే ఆలోచన ఉంటుంది మీకు మనసు లోపల. ఎందుకంటే 400 స్క్వేర్ ఫీట్కే మనం గతంలో ఇల్లు ఉండే. చాలా మంది నాయకులు చెప్పారు 400 సరిపోదు, మాకు 600 అయితే బాగుంటుంది అని చెప్పి చాలా మంది గ్రామాలలో చెప్పారు. అందుగురించి ప్రభుత్వం ఏం చేసిందంటే 600 పెంచేసింది. ఇప్పుడు 600 స్క్వేర్ ఫీట్ కట్టుకోవచ్చు, కానీ 600 కంటే ఎక్కువ కడితే మాత్రం ఒప్పుకోరు. ఇప్పుడు ఈ 5 లక్షలు పడ్డాక 600 కాదు, మీకు ఎంత కావాలంటే అంత కట్టుకోండి. ఫస్ట్ లెక్క కింద మనకు రావాల్సిన డబ్బు మనకు వచ్చిన తర్వాత మనం ఎంత కావాలంటే అంత చేయొచ్చు. ఉపాయంగా మనం పోవాలి, ప్రభుత్వ పథకాలను వాడుకోవాలి. కాబట్టి మీరు తర్వాత పైన చెత్త వేసుకుంటే కూడా వేసుకోవడానికి అవకాశం ఉంది. ఇంటర్నల్ గా మీరు ఏ విధంగా చేసుకున్నా ఇబ్బంది లేదని మన గౌరవ మినిస్టర్, రెవెన్యూ మినిస్టర్ గారు ఇక్కడికి తీసుకొచ్చి మీటింగ్ పెట్టినాం. ఇక్కడ నుంచే మాట్లాడింది రెవెన్యూ మినిస్టర్ గారు. మన కాన్స్టిట్యున్సీలో ఇక్కడ నుంచే ఈ హౌసింగ్ పథకం పైన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనము ఏదైతే గ్రామాల లోపల రెవెన్యూ సదస్సు చేస్తున్నామో దాని గురించి కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇంటి లోపల ఏ విధంగానైనా మనం చేసుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు. దానికి డైరెక్షన్ ఇచ్చేసిండు. కొంతమంది ఏమంటారంటే మేము ఇంటి బయట టాయిలెట్ కట్టుకుంటాం సార్, ఇంట్లో జర జాగ ఉండాలి, మాకు ఇంటి ముంగల జర జాగ ఉంది కాబట్టి బయట కట్టుకుంటాం అంటారు కొంతమంది. మీరు కట్టుకోవచ్చు, దాని ఏమి ఇబ్బంది లేదు. ఇంటి లోపల మీరు ఎంత కట్టుకోవచ్చు, ఇంతకంటే ఎక్కువ మాత్రం కట్టొద్దు. 600 స్క్వేర్ ఫీట్లకు పెంచినాం కాబట్టి 400 నుంచి అంతవరకే కట్టాలని, దీనికి 1 లక్ష రూపాయలు అడ్వాన్స్ కింద ఇవ్వడానికి కూడా మన మహిళా సంఘాల ద్వారా ఇప్పించడం జరుగుతుంది. ఇంకా ఇండ్లు కావాల్సిన వాళ్ళు లిస్టు తయారు చేసి అంటే ఇంకొక విడత కూడా 15 రోజుల్లోనే మీకు లిస్ట్ ఇప్పించి శాంక్షన్ చేయించి మళ్ళీ మన గూడూరు లోపల ఒక మీటింగ్ పెట్టి వేరే వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ 350 కోట్లకు సంబంధించినటువంటి ఇండ్లు ఈ యొక్క నెల రోజులలోనే మన పరిగి కాన్స్టిట్యున్సీలో ఎక్కడ చూసినా సరే ఊరి ఇళ్లలో నిర్మాణం 350 కోట్ల విలువ ఇండ్లు నిర్మాణం జరుగుతాయన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఇండ్లే కాకుండా మీకు అందరు కూడా తెలుసు, ఇండ్ల వరకు అల్లకల్లా వస్తే కల్లా ఒకటి ఆలోచన ఏముంటుందంటే, వెనకటికి మా నాయన కట్టించిండు ఇల్లు, ఇది మా తాత కట్టించిండు, ఎప్పటికీ అరుగు మీద కూర్చుంటుంది, ఇది కూలగొట్టాలంటే మనసు ఒప్పుతలేదని మా భాస్కర్ అంటాడు. దేవుని గూడెంలో అట్లా అంటారు సార్ అంటాడు. అలా గొప్పియాలి మనం. ఉన్న జాగా కొద్దిగంతరం ఉంటే మరి జాగ లేకుంటే ఏం చేస్తాం? దాన్ని కూలగొట్టాలి. పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా గ్రామ నాయకులు ఒప్పించి వీళ్ళకు సామాన్లు దానిలో పెట్టుకొని కొన్ని రోజులు కట్టే వరకు దాన్ని ఉంటాడు ఒప్పియాలి. లేదు కులాసగా ఉంది జాగా, ఆ ఇల్లు అట్లనే ఉంచాలి. దాని ముంగల వాకిట్లన్నా కట్టుకోవాలి, వెనకనన్నా కట్టుకోవాలి. ఆ ఇల్లు అట్లనే ఉంచవచ్చు. మనం వ్యవసాయం చేస్తూ వచ్చిన పంటలు కానీ ఏమైనా ఉంటే దాన్ని దాచి పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనము ఓరుకోరు ఊర్లలో ఒప్పించి మనం కడితేనే ఇల్లు నిర్మాణం అవుతుంది. మన నాయకులు మన గ్రామాలలో మనం ఎవరికి ఉపయోగం ఉంటే ఇప్పుడు ఇచ్చే ప్రొసీడింగ్స్ విలువ 15 కోట్ల 30 లక్షల రూపాయలు. అంటే ఈ మీటింగ్లో మనం ఇచ్చే విలువ 15 కోట్ల 30 లక్షల రూపాయలు మనం ఇస్తున్నాం. రుణమాఫీ కింద దగ్గర దగ్గర మన నియోజకవర్గానికి 350 కోట్లు అయినాయి. మన మండలానికి 80 క్రోర్స్ మన మండలానికి రుణమాఫీ కింద రావడం జరిగింది. అదేవిధంగా ఇందిరా ఆత్మీయ భరోసా కింద కూడా 1240 మంది, అంటే భూమి లేని నిరుపేదలు ఉంటారు మన గ్రామాల లోపల. భూమి లేని నిరుపేదలకు కూడా 1240 మందికి 74,40,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా పెద్ద ఎత్తున పేద ప్రజల యొక్క అవసరాలు తీర్చే విధంగా మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రజల దగ్గరికి వెళ్ళడం అనేది జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలు ఎవరు కూడా, ఎవరికైతే మనం ఉచితంగా సోనా మసూరి బియ్యం ఇస్తున్నాము, తెల్ల రేషన్ కార్డులు ఇచ్చినాం, ఎవరు దరఖాస్తు చేసుకుంటే వాళ్ళకి ఇచ్చినాం. ఇంకెవరికైనా తెల్ల రేషన్ కార్డులు కావాలంటే మా ఇందిరమ్మ గ్రామ కమిటీ సభ్యులను అడగండి, వాళ్ళకు దరఖాస్తు ఇవ్వండి, ఇస్తే వాళ్ళకు కూడా మేము రేషన్ కార్డు ఇస్తాం. ఎవరికైతే రేషన్ కార్డు ఇస్తున్నామో వాళ్ళందరూ కూడా ఇంటికి కరెంట్ బిల్ కట్టాల్సిన అవసరం లేదమ్మా. ఎవరు కడతలేరు. ఇప్పుడు మీరు కడుతున్నారమ్మా కరెంట్ బిల్? కడతలేరు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత కరెంట్ బిల్ లేదు, బీఆర్ఎస్ ఉన్నప్పుడు కరెంట్ బిల్ కడుతున్నారు. అంటే మీరు ఆలోచన చేయండి, మీరంతా కూడా ఒక గుండె మీద చేసుకొని ఆలోచన చేయాలి. కాంగ్రెస్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం కరెంటు బిల్లు కడతలేము. నెలకు 800 నుంచి 1000 రూపాయల వరకు ఒకరికి అడ్వాంటేజ్ అవుతుంది. ఒకవేళ మనం కనుక ఒక 2 రోజులు కట్టకపోతే వాడు మళ్ళీ ఒక 200-300 ఫైన్ వేస్తుండే కరెంట్ డిపార్ట్మెంట్, మళ్ళీ కట్టమంటాడు, 1000 రూపాయలు కట్టమంటాడు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మన ఇంటి దిక్కు చూసుకోండి, ఎవరు కరెంట్ వాడు వస్తుండే ఎవడన్నా? ఎవరు వస్తలేదు. ఇది కరెంటు లేదు, ఇల్లు కట్టిస్తున్నాం. మా ఊర్లో వెనకటికి నేను చిన్న ఉన్నప్పుడు మన మైనార్టీ సోదరుల మా షకీల్ బైక్ బాధ తెలుసు, పకీరోళ్ళు అని ఉంటారు. పెద్ద మనిషి కూర్చో చైర్ పెద్ద మనిషి బిఎస్సీ చైర్మన్ గారు ఆయన ఇట్లా మా పెద్దలను మనం గౌరవించాలి. సాయంత్రం కాగానే మా ఇంటికి వస్తుంటే, నేను చిన్న ఉన్నప్పుడు శివరెడ్డిపల్లి దోమండలంలో ఇంటికి వచ్చి సాయంత్రం కాగానే ఒకటే మాట అంటుంటే నాకు అర్థం కాకుండా ఏంది ఇది, వాద్రే రహిముల్లా హరేంద్రే శరత్ వాళ్ళను. అరే ఏంది వీళ్ళు డైలీ సాయంత్రం వస్తున్నారు ఇట్లా అంటున్నారు అంటే మా ఇంటికి వెళ్ళి రొట్టె తీసుకుంటే పేదవాళ్ళు ఏంటంటే పాపం ఊరు బయట ఉంటుంది, ఏదో చిన్న గుడిసె వేసుకొని బతుకుతుంది. అప్పటి నుంచి చూస్తున్నా ఇప్పటికి అట్లే ఉన్నారు వాళ్ళు. నేను అప్పటి నుంచి ఆలోచిస్తుంటే వీళ్ళకి ఏమైనా చేయాలి ఏమైనా చేయాలంటే, అప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పుడు కూడా కట్టుకునే శక్తి లేదా. అప్పుడు మనం సిమెంట్ ఇస్తుంటే, మీకు ఐడియా ఉంది, ఇందిరమ్మ ఇళ్ళకి సిమెంట్ ఇస్తుంటే, కానీ ఆ సిమెంట్ ఇచ్చినాక కూడా జర వాళ్ళు పెట్టుబడి పెట్టినాక కూడా లేకుండే. ఇప్పుడు 5 లక్షల స్కీమ్ రాగానే నాకు యాదకొచ్చింది. వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ పేరు రాయండి అని చెప్పి మా సర్పంచ్ నరేందర్ వాళ్ళ అందరు చెప్తే రాసింది. అది ఎంబడి పడి కట్టించిన. ఎట్లా కట్టించిన, 1,00,000 రూపాయలు కూడా గవర్నమెంట్ నుంచి ఇప్పిస్తే కూడా వాళ్ళు ధైర్యం సరిపోతలేదు వాళ్ళు కట్టడానికి. మేము గరీబ్ వాళ్ళం, పేదోళ్ళం, మాతో అవుతుందా ఇది అనే భయం ఉన్నారు వాళ్ళు. నేనేం చేసిన అంటే హైదరాబాద్కి వెళ్ళి గుత్తేదారులను దొరికొచ్చి నేనే 5 లక్షల రూపాయలు వాళ్ళతో గుత్తేదారులను పెట్టుబడి పెట్టించి కిస్తు పడ్డప్పుడు కిస్తు వాళ్ళకి ఇవ్వాలి. అర్థమే కదా, ఈమె ఖాతాలో పైసలు పడగానే ఈ 1,00,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి కట్టేటోళ్ళు. అట్లా చేపించిన. మా సురేందర్ కూడా అడిగి, మా దగ్గర చెంచోళ్ళు ఉన్నారు సార్, నువ్వు శివరెడ్డిపల్లి ఒక్కటి చేసుకుంటే ఎట్లా, నేను కూడా అధ్యక్షుడు ఉన్నా, నా ఊర్లో కూడా చేయాలంటే సురేందర్ వాళ్ళ ఊర్లో కూడా చేపిస్తున్నా చెంచోళ్ళు, అట్లనే కట్టిస్తున్నా, వాళ్ళ దొరికొచ్చి కట్టిస్తున్నా. అయితే దీంట్లో ఒక 40-50 వేలు మిగులుతాయి. ఇక్కడ కూడా మన కార్య